సో కల్వకుంట్ల కవితక్క. సో మొత్తంగా నాకు ఇప్పుడు అంటే ఈ పేరు చెప్పేటప్పుడు కొంచెం డౌట్ వచ్చింది. కొన్ని రోజుల తర్వాత కవితక్క కల్వకుంట్ల అని తీసేసి వాళ్ళ అత్తగారింటి కాడ పేరు కూడా పెట్టుకుంటుందేమో అనే అనుమానం కూడా వస్తుంది. ఆఖరికి అంతా విసిగి చెందినట్టుంది బీఆర్ఎస్ పార్టీ మీద ఆమెకు. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ ఒక బ్రాండు, కల్వకుంట్ల అనేది ఒక బ్రాండు, దాన్ని వాడుకుంటుంది, తప్పులేదు. వాళ్ళ నాయన సంపాదించిన ఆస్తిని కానీ పేరును కానీ పిల్లలు వాడుకోవడంలో తప్పులేదు. అయితే ఇక్కడ తన సహోదరుడైనటువంటి కేటీఆర్ని అయితే కారణం చేస్తూ ఆయన ఎందుకు పనికి రాకుండా చేస్తుంది కవితక్కని. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లోపాలన్నీ ఎత్తి చూపుతుందా, లేకపోతే ఆ లోపాలను కవర్ చేసుకుంటూ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే మేలు చేసే ప్లాన్ ఏమైనా నడుస్తుందా తర్వాత విషయం. కానీ మొత్తంగా ఒక్కొక్కటి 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 లేపి చూపెడుతుంది తెలంగాణ సమాజానికి. ముందుగా ఇప్పుడు ఇగో ఇక్కడ ఒక వార్త చూస్తున్నాం మనం, సింగరేణి హెచ్ఎంఎస్తో జాగృతి దోస్తి. సో దీనికి దానికి సంబంధం ఏందిరా బిడ్డ అని ఎవరైనా కామెంట్ చేసే వాళ్ళు ఉంటే మొత్తం వీడియో చూడరి, మీకు మొత్తం అర్థమవుతుంది. ఆ యూనియన్తోనే పనిచేసేందుకు నిర్ణయం తీసుకున్న ఎమ్మెల్సీ కవిత. అయితే ఈ హెచ్ఎంఎస్ అనేది ఏదైతే ఉందో టీబీజేకేఎస్ అంటే టీబీజేకేఎస్ గౌరవాధ్యక్షురాలుగా 10 ఏళ్ల పాటు పనిచేసింది కవితక్క. సో ఆ సింగరేణికి సంబంధించి గౌరవాధ్యక్షురాలు, అది బీఆర్ఎస్ పార్టీది. బీఆర్ఎస్ పార్టీ అప్పుడు అనుబంధంగా ఉండే. సో ఇప్పుడు దానికి ఆపోజిషన్ ఉన్నటువంటి ఒక యూనియన్ తోటి కలిసి పనిచేయడానికి కవితక్క డిసైడ్ అయింది ఓపెన్గా. వాళ్ళతోటి ఇప్పుడు 10 తారీఖు నాడు మీటింగ్ ఉంది. ఆ రోజు ఏం ప్రకటన చేస్తుందో కూడా మనం ఎదురు చూడాలి. ముందుగా కవితక్క మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను ఎట్లా ఎండగొడుతుంది, ఏ ఏ విషయాలు బయట తీసుకొచ్చింది ఒకసారి చూద్దాం. ఆమె దాన్ని ఏమంటారు, అధికార కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల కంటే కూడా బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాల మీదనే పోరాటం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి కూడా పాపం అధికార పార్టీ మీద కొట్లాడాల్సింది పోయి ప్రతిపక్ష పాత్ర, ఎవరికి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు, కవితకు ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన పరిస్థితి అయిపోయింది వాళ్ళది. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అనేది ఖచ్చితంగా చెప్పుకోవాలి. తెల్లారులేస్తే వాళ్ళ మీడియా కూడా పాపం కవితక్కని తిట్టుడిగా సరిపోతుంది వాళ్ళ లైఫ్ అంతా. ఎందుకంటే ఇక కాంగ్రెస్ను మర్చిపోయేటట్టే చేసింది ఈమె కవితక్క. ఏమైనా ఉంటే మీరు రాండి రా, మీరు నేను చూసుకుందాం అన్నట్టుగా తయారైంది. చాలా విషయాలు ముందుగా కవితక్క ఎక్కడ మొదలుపెట్టింది, కులగణనకు వివరాలు ఇచ్చింది తెలుసు కదా. కులగణన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే మొదలుపెట్టిందో అప్పుడు హరీష్ రావు ఇయ్యలే, కేటీఆర్ ఇయ్యలే, వీళ్ళిద్దరు కూడా కులగణనకు సహకరించలేదు, వివరాలు ఇవ్వలేదు. ఈమె కులగణనకు సంబంధించి వివరాలు ఇచ్చి అప్పుడు కూడా హాట్ టాపిక్ జరిగింది. సో కవిత వివరాలు ఇచ్చి మీరెందుకు ఇయ్యలే, పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు కూడా పెద్ద ఎత్తున ఇది చేశారు. అండ్ ఈ బీసీ బిల్లుకు మద్దతు తెలిపింది, బీసీ బిల్లుకు మద్దతు తెలిపింది. ఏదైతే బీసీకి సంబంధించిన ఆర్డినెన్స్ ఏదైతే ఇచ్చారో 2018 పంచాయతీరాజ్ చట్ట సవరణ చేశారు కదా, చట్ట సవరణ తెచ్చి ఒక ఆర్డినెన్స్ తెచ్చారు. ఆ ఆర్డినెన్స్ కూడా మద్దతు తెలిపింది, పక్కాగానే చేసిర్రు. నేను కూడా మా అడ్వకేట్లతో మాట్లాడినా, సో అది క్లియర్గా లీగల్గా బాగానే ఉంది, అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి ఆర్డినెన్స్ కూడా ఆమె మద్దతు తెలిపింది. ఇక దాంతోపాటు పార్టీలో కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని చెప్పింది, కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని చెప్పింది. అట్లాగే సామాజిక తెలంగాణ సాధించలేకపోయినామని డైరెక్ట్గా మేడే రోజు కార్మికులతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో డైరెక్ట్ కుండ బద్దలు కొట్టింది. ఏమైంది? సామాజిక తెలంగాణ గత సర్కారులో సాధ్యం కాలేదని చెప్పింది డైరెక్ట్గా, అంతే కదా ఇక. సో సామాజిక తెలంగాణ నినాదం ఎత్తుకుంది. తర్వాత కంటెంట్ లేనోడే బూతులు మాట్లాడతారని కేటీఆర్ డైరెక్ట్గా తిట్టింది. అది ఏంది? Training for youth. So యూత్కు training ఇచ్చింది. అక్కడ కంటెంట్ లేనోడే బూతులు మాట్లాడతాడు, సబ్జెక్ట్తో మాట్లాడతారు అని చెప్పేసి ఒక రకంగా కేటీఆర్నే ఇండైరెక్ట్గా విమర్శించినట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఈమె మీటింగ్లు పెట్టిన తర్వాతనే వాళ్ళు బీఆర్ఎస్లు టీఆర్ఎస్వి అని యూత్ను యాద్ చేయడం, ఈమె ఉద్యమకారులను యాద్ చేసినాకనే వాళ్ళు ఉద్యమకారులను యాద్ చేయడం. సో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడెక్కడెక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ వెనుకబడుతురో ఆ అంశాలలో కవిత ముందుండి వాళ్ళకంటే ముందే ఆమె బయట తీసుకురావడం అనేది ప్రారంభించింది. సో కేసీఆర్ లాంటి నాయకునికి నోటీస్ వస్తే మీరు సపోర్ట్ చేయరా అని చెప్పేసి ఆడధరణ చేసింది, బీసీ బిల్లు కోసం ఈడధరణ చేసింది. మొత్తంగా ఏదో ఒకటి చేసి మీడియా స్పేస్ తీసుకుంటుంది, ఏదో రకంగా వార్తలలో అయితే నిలుస్తుంది కవితక్క. సో ఇక్కడ ఇదంతా చేసి మరి ఈ అంశాలన్నీ బీసీలకు దగ్గర అయ్యే ప్రయత్నాలు కావచ్చు, లేకపోతే మిగతా అన్ని ప్రయత్నాలు కావచ్చు, కేసీఆర్ ఆడిస్తున్న ఏదైనా డ్రామానా అనే ఒక చాలామంది కూడా అనుమానాలు వస్తున్నాయి. ఈ డ్రామాలో కేటీఆర్ తెలియకుండా ఆగమవుతున్నానికి కూడా ఇప్పుడు ఈ మధ్యలో వినబడుతున్న విషయం. ఎందుకంటే దళితులకు దూరం అయ్యారు, బీసీలకు దూరం అయ్యారు, ఇట్లా అన్ని వర్గాలకు అన్ని రంగాలకు దూరం అయ్యారు కాబట్టి అవన్నిట్లను కవిత దగ్గర చేస్తూ ఉంది. సో అప్పట్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఎట్లయితే దళితులను మూటాటుకరా, దళితులు అందరూ ఒక దగ్గర తీసుకురా, ఒక తాడి మీద తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి మా దొరదొడ్లే అన్నట్టుగా ఎట్లయితే ఆయన ఒక ప్రయోగం చేసిండో అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రూపంలో అది ఫెయిల్ అయింది, బెడిసి కొట్టింది. ఇప్పుడు కవిత రూపంలో మళ్ళీ బీసీలు అది అని చెప్పేసి ఏమైనా నాటకం ఆడుతురా అని మాత్రం నాకైతే అనుమానం వస్తుంది. మీకు అనుమానం వచ్చిందో లేదో తెలియదు. ఇక్కడ క్లియర్గా కవిత మాత్రం కేటీఆర్ని మాత్రం పిచ్చోని ఎత్తు రెడీ చేసి కేటీఆర్ అయితే ఆగమాగం ఎత్తుండు. మరి హరీష్ రావు ఏం దారి వెతుకుండో భగవంతునికి తెలవాలి. ఆయన దాన్ని ఏమంటారు, గుడి తెలకుండా లింగం మాయం చేసే బాపతు ఏం చేస్తాడో చూడాలి. ఇక్కడ సింగరేణి హెచ్ఎంఎస్తో జాగృతి దోస్తి, ఆ యూనియన్తోనే పనిచేసేందుకు నిర్ణయం తీసుకున్న ఎమ్మెల్సీ కవిత. సింగరేణిలో తన బలం పెంచుకునేందుకు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. సింగరేణిలో జాతీయ కార్మిక సంఘమైన హెచ్ఎంఎస్ అనుబంధ మైనర్స్ అండ్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్తో కలిసి పనిచేసేందుకు నిర్ణయం తీసుకుంది. సూచరా, జాగృతికి అనుబంధంగా సింగరేణి జాగృతి పనిచేస్తుందని ఇటీవల కవిత ప్రకటించిన విషయం తెలిసిందే. కాగా సింగరేణిలో పెద్దగా బలం లేకపోవడంతోనే చూసిరా, ఎక్కడెక్కడ బలం లేదో అక్కడ బలం పెంచుకుంటుంది. ఆ బలాన్ని ఎవరి కోసం వినియోగిస్తుంది, ఏమే సాధించే బలాన్ని అంతా ఎక్కడ వినియోగిస్తుంది అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం. ఈ నెల 10న హైదరాబాద్లో హెచ్ఎంఎస్ యూనియన్ సింగరేణి జాగృతి శ్రేణుల మీటింగ్ జరగనుంది. అదే రోజు హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో సింగరేణిలో పనిచేస్తామని కవిత ప్రకటన కూడా చేయనుంది. బీఆర్ఎస్ అనుబంధ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, ఇది తెలంగాణ అనుబంధ బొగ్గు కార్మిక సంఘం ఏంది, టీబీజేకేఎస్ గౌరవాధ్యక్షురాలుగా 10 ఏళ్ల పాటు పనిచేసిన కవితను కాదని ఇటీవల ఆ యూనియన్కు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను ఇన్ఛార్జిగా నియమించిన సంగతి తెలిసిందే. ఎక్కడైతే బీఆర్ఎస్ కవితను కాదని వేరే టైం ఇన్ఛార్జిగా నియమించారో ఆమె అవతలతో సోపతి కట్టింది. ఈ నేపథ్యంలోనే స్వతంత్ర యూనియన్ అయిన హెచ్ఎంఎస్ అనుబంధ the Singareni miners and engineering workers యూనియన్తో కలిసి పనిచేసేందుకు కవిత నిర్ణయం తీసుకున్నారు. సింగరేణి జాగృతి లీడర్లకు హెచ్ఎంఎస్ కేంద్ర కమిటీ, ఏరియా కమిటీలకు కమిటీలో కీలక పదవులు కూడా అప్పగించనున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా మరి ఏం చేస్తుందో తెలియదు కానీ కేసీఆర్కు వ్యతిరేకంగా అంటారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా అంటావా, లేకపోతే కేటీఆర్కి వ్యతిరేకంగా అంటావా, మొత్తానికి వాళ్ళకు పంటి కింద రాయి లెక్క, చెప్పులో రాయి లెక్క, కంటిలో నలుసు లెక్క, ఏమేం భాషలో ఏమేమి వాడతారో, ఎన్ని సామెతలను వాడుకో అట్లా తయారైంది కవితక్క. సో బీఆర్ఎస్ పార్టీకి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టడం కంటే ముందుగా మెయిన్ జాబు కవితను డిఫెండ్ చేసుకోవడం అయిపోతుంది. మొత్తంగా మరి ఇదంతా కూడా ఒక డ్రామానా, కల్వకుంట్ల ఫ్యామిలీ ఆడుతున్న డ్రామానా అని కూడా చెప్పలేం, ఏదైనా జరగవచ్చు. మొత్తంగా కవితక్కనైతే కేటీఆర్కు కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది.